వన్ వీక్ దాకా రివ్యూస్ ఇవ్వకుండా కొంత చూద్దాం అన్నట్టుగా గతంలో కొంతమంది ప్రొడ్యూసర్స్ అన్నారు. మరి దానిపైన ఏమైనా మీరు ఏమన్నా మాట్లాడుకోవచ్చు కదా.
వాళ్ళు అట్లీస్ట్ వారం అన్నారు సార్. పొద్దున్న ఆరింటికి రివ్యూలు రాసిర్రు, ఐదింటికి రాసిర్రు. అది కూడా అసలు ఇప్పుడు సరే, ఇప్పుడు నిజంగా చూస్తే ఒక లెక్క రాయొచ్చు, ఏదైనా నిజంగా ఒక వీక్ ఏదైనా పట్టుకొని దాని దాని గురించి రాయొచ్చు. ఏదైతే ఎక్స్ ఫ్యాక్టర్ ఉందో మ్యూజిక్ కిరక్కొట్టేసిన cinema, music was very bad. అది అంటే ఏ అంటే బేసిక్గా చూడలేదు, అర్థమైపోయింది. అది ఏదో నైట్ రా నైట్ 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 నేను పొద్దున్న రాసేసుకొని పెట్టుకుర్రు, పొద్దున్న పోస్ట్ చేసిర్రు అది అంతే. సో ఏం చేస్తాం నాకు తెలియదు, ఆలోచిస్తున్నావు చూద్దాం ఏమనుకో.
అంటే ఇప్పుడు
బట్ వారం రోజులు ఆపితే అది అది మన అందరం కలిసి అందరం కలిసి ఎందుకంటే it's not about review కదా, మనం సినిమా మీద చాలా రకాలుగా రెవెన్యూ ఉంది.
అంటే దీనిపైన ఇప్పుడు ఇండస్ట్రీలో అయితే చాలా డిస్కషన్ కూడా జరుగుతుంది.
అంటే ఏం లేదు సార్, ఎంత డబ్బు, ఎంతమంది ఎంప్లాయ్మెంట్, ఎంతమంది కష్టం కదా అది. అంటే రివ్యూలు కూడా ఎట్లున్నాయంటే చిన్న చిన్న రివ్యూ రైటర్స్ ఉన్నారు కదా, వాళ్ళు ఏం చేసేస్తారంటే ఫస్ట్ వాళ్ళకంటే సీనియర్లు పెద్దోళ్ళు ఎవరు ఉన్నారో దాన్ని చూసుకుంటూ కూడా దాన్ని దానికి దగ్గర దగ్గరలో వేసేస్తారు. మనం మనం దానికంటే దగ్గర లేకపోతే మనది వాళ్ళంత పెద్ద కాదేమనుకుని అది ఏందో అది అర్థం కాని పంచాయతీ అది. కానీ బట్ దాని గురించి అసలు మాట్లాడాలనుకోలేదు సార్. నాకు కూర్చొని నా ఆడియన్స్కి thank you చెప్పాలని ఉండే. అండ్ మా సినిమాకి థియేటర్లకి రెండు నెలల తర్వాత జనాలు వచ్చినందుకు మీ అందరు కూడా అర్థం చేసుకొని పాజిటివ్గానే ఉండే వచ్చినందుకు. So I just wanted to keep it very simple and లౌడ్గా ఉండొద్దు అనుకున్నాం.
cinema
మా ప్రొ ఏదైతే ఇప్పుడు ఓ టూ త్రీ డేస్ అన్నా అట్లీస్ట్, ఎందుకంటే మార్నింగ్ కూడా వంశన్న అందరూ వాళ్ళ కార్యక్రమ అంతర్క్రియ అంతర్క్రియల కార్యక్రమంలో ఉండే కాబట్టి.
అవును.
సో అసలు పెట్టొద్దు అనుకుని లాస్ట్ మినిట్లో ఇంకా లేదు పెడదాము, ఎందుకంటే we have to thank audience first. మనం ఎంత వద్దనుకున్నా మళ్ళా ప్రతిసారి మనం హోప్ చచ్చిపోయినప్పుడల్లా ఆడియన్స్ మనకి తిరిగి లేదు మేము వస్తాం, మంచి సినిమా ఇరు, మేము థియేటర్కి వచ్చి చూస్తాం, రివ్యూలు బాగాలేకపోయినా వచ్చి చూస్తాం అన్నంత చేసిన వాళ్ళకి మనం వచ్చి thanks అన్న చెప్పాలి.